ఇప్పుడు ఇంతకుముందు మనం చెప్పుకున్న పెన్సిల్ కథని మన జీవితానికి అన్వయించుకుందాం. ఎందుకంటే కథని కథలా తీసుకుని విని మర్చిపోతే ఉపయోగం లేదు కదా, జీవితానికి దాన్ని ఎలా అన్వయించుకోవాలి అని. ఇందాక ఒకసారి మనం ఇది ఈ సిరీస్లోనే మొన్న ఎప్పుడో చెప్పుకున్నప్పుడు విలువల గురించి కథ చెప్పుకున్నాం. అసలు బేసిక్ ఫండమెంటల్ విలువలు అంటే ఏంటండి? సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ, అహింస. ఈ 5 బేసిక్ విలువలు మనకి ఫండమెంటల్ వాల్యూస్ అంటారు వీటిని. ఏ మనిషి అయినా కూడా ఈ 5 విలువలు పాటించగలిగితే చాలా మంచిది. అట్లీస్ట్ అందులో ఒక విలువైనా తీసుకుని జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగితే చాలు, తను ఇంకా చాలా సక్సెస్ఫుల్గా అవుతాడు. అంటే అది ఒక విద్యార్థి విద్యారంగంలో అవ్వచ్చు, ఒక ఎంప్లాయీ అవ్వచ్చు, ఒక ఇండివిజువల్ అవ్వచ్చు, లేకపోతే ఒక ఆధ్యాత్మికంగా మనం పురోగతి సాధించాలి అంటే ఉన్న స్థితి నుంచి ఇంకా ఇవాల్వ్ అవ్వాలి, చక్కటి పర్సన్ లాగా, చక్కటి సాధకలాగా అవ్వాలి అంటే కూడా ఇదే ప్రాసెస్, ఇంకా వేరే దారి లేదు. ఎందుకంటే మన వీక్నెస్ల మీద వర్క్ చేసుకుంటూ ఉండడం, మన స్ట్రెంగ్స్ వైపుగా స్ట్రెంగ్స్ పెంచుకుంటూ ముందుకెళ్తూ ఉండడం తప్ప మనం మంచిగా అవ్వాలి అని అంటే ఏది ఆటోమేటిక్గా ఇట్లా ఇట్లా మాయా మంత్రం చేసేది ఏమీ లేదండి. అన్నీ మనమే చేసుకోవాలి. ప్రపంచంలో మనకి మనమే సాధన చేసుకోవాలి, సాధించి శోధించి తెలుసుకోవాలి అని చెప్తారు. ఇప్పుడు ఈ పెన్సిల్ కథ నుంచి కనుక మనం తీసుకుంటే మొదటి సూత్రం ఏం చెప్తున్నారు అందులో? ఇతరుల చేతిలో నువ్వు ఒదిగి ఉన్నప్పుడే నువ్వు చక్కగా రాయగలవు అని చెప్పారు కదా, పెన్సిల్ మేకర్ చెప్పాడు. అంటే ఇతరుల చేతిలో నువ్వు చక్కగా ఒదిగి ఉండడం అంటే అర్థం ఏంటి? నువ్వు ఎవరినైతే నీ రోల్ మోడల్ లాగా తీసుకున్నావో, లేకపోతే ఒకళ్ళ మీద నువ్వు గురి పెట్టుకున్నావో, ఒక గురువు అనుకో, లేకపోతే తల్లి అనుకో, ఎవరైనా అనుకో, వాళ్ళ చేతిలో నువ్వు ఒదిగిపోవడం అంటే ఏంటి? సరెండర్ అవ్వాలి. సరెండర్ అయ్యి నీ అహంకారాన్ని పక్కకి పెట్టి వాళ్ళు ఏం చెప్తున్నారో సత్యమార్గంలో వాళ్ళు చెప్తున్న దాన్ని చక్కగా విని నువ్వు ఆచరించి ముందుకెళ్తున్నావు అనుకో, నువ్వు అనుకున్న గోల్ నువ్వు అచీవ్ చేయగలవు. ఇప్పుడు ఏమంటారు, ఇప్పుడు పివి సింధు చెప్పింది నాకు ఒకసారి ఇంటర్వ్యూలో ఒక మాట బాగా అర్థమైపోయింది చాలా ఏళ్ల క్రితం. తను ఏమందంటే, గోపీచంద్ అకాడమీకి, పుల్లెల గోపీచంద్ అకాడమీకి వెళ్ళి తను ఆడుతూ ఉండేది కదా, పొద్దున్నే వాళ్ళ నాన్నగారు 3, 3:30కు తీసుకెళ్ళి దింపేవారు. టోర్నమెంట్ ఏదైనా వచ్చేటప్పుడు అండి 3 నెలలు మొబైల్ ఫోను గోపీచంద్ తీసుకుని తంది దాచుకునేవాడు, లోపల పెట్టేసేవాడు. దాచుకోవడం అంటే తను ఏం చేస్తాడు, తినకి డిస్ట్రాక్షన్స్ ఉండకూడదు, తనకు తెలుసు. అంటే కోచ్ ఎందుకు అట్లా చేస్తున్నాడో తనకు తెలుసు. కోచ్కి మొత్తం బాధ్యత ఇచ్చింది, ఆయన చెప్పినట్టు వింటోంది. ఏం జరిగింది, తను ఎక్కడ తన్ని చూడాలనుకున్నాడో ఆయన ఆ దీనికి ఆయన తీసుకెళ్ళగలిగాడు. తిన ఎఫర్ట్తో డిస్ట్రాక్షన్స్ లేకుండా తన కూడా దాన్ని సాధించగలిగింది. అంటే కోచ్ చేతిలో తన జీవితాన్ని తన పెట్టి సరెండర్ చేసినప్పుడు, ఒదిగిపోయినప్పుడు రిజల్ట్స్ ఏంటో మనం చూసాం. ఏ రంగంలో అయినా అవ్వచ్చు. ఒక ఎగ్జాంపుల్ పివి సింధు చెప్పుకున్నాం. విద్యారంగంలో అవ్వచ్చు, వైద్య రంగంలో అవ్వచ్చు, లేకపోతే స్పోర్ట్స్లో కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇదే పద్ధతి.
సరెండర్ అవ్వాలి. ఆధ్యాత్మికంగా అయితే మనం సత్యం చెప్పడం. ఎందుకు? ప్రతి క్షణం మన చేపట్టి ముందుకు నడిపించడానికి గురువు అనేది మనకి మన దగ్గర ఉండకపోవచ్చండి, ఎక్కడో ఉండొచ్చు. లేకపోతే గురువుకి మనకు యాక్సెస్ వెంటనే వెళ్ళి మాట్లాడి దానికి పరిష్కారం తీసుకునే అవకాశం దొరకపోవచ్చు. అప్పుడు ఏం చేస్తాం? గురు బోధ ఏదైతే ఉందో అది గుర్తుపెట్టుకుని మన కాన్షియస్లో ఏదైతే ఉందో కాన్షియన్స్, ఆ కాన్షియన్స్ని అడుగుతాం మనం, నేను చేస్తున్నది ధర్మమేనా? గురువు నాకు ఒకవేళ నేను ఈ పని చేస్తే నన్ను మెచ్చుతారా? ఆయన ఓకే అంటారా నేను చేసిన పనిని? ఇంకెవరు మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా పర్వాలేదు, ఆయన ఇది నువ్వు చేసేది కరెక్ట్, ధర్మబద్ధంగా ఉంది అని చెప్తే, అసలు ధర్మబద్ధంగా ఉంటే ఇంకా నువ్వు భయపడాల్సిన పని లేదు. సో ఈ మొదటి సూత్రాన్ని కనుక మనం సత్యంగా సత్యం పలకడం ద్వారా, అంటే ఇప్పుడు మనం సత్యంగా ఎప్పుడు గురువు చెప్పినట్టుగానే మనం సత్యం ఫాలో అవుతాము అని కనుక అనుకుంటే, సత్యం చెప్తూ గురువు చేతిలో ఒదిగిపోతే, కాన్షియన్స్ చెప్పిన సత్యాన్నే వింటూ ముందుకు వెళ్ళగలిగితే బెస్ట్ పెన్సిల్ అది ఎలా అయిందో అట్లాగే మనం కూడా మనం ఎన్నుకున్న రంగంలో ముందుకు వెళ్తాం. ఇప్పుడు రెండో సూత్రం కొద్దాం. జీవితంలో మన విలువలకి పెన్సిల్ చెప్పిన 5 సూత్రాల్లో రెండో సూత్రం ఏంటండి? నీకు చెక్కుతూ ఉన్నప్పుడు నీకు పెయిన్ కలుగుతుంది, నో పెయిన్ నో గెయిన్ అని చెప్పుకున్నాం. ఇప్పుడు దీనికి మనం విలువల్లో చెప్పాలంటే ధర్మం చెప్పుకోవాలండి. చాలామంది సత్యహరిశ్చంద్రుడు తన పేరు ముందరే సత్యం అని చెప్పుకున్నాం. సత్యం చెప్పడం వల్ల తను ఎంత ఇబ్బంది పడ్డాడు జీవితంలో, భార్యను కూడా పోగొట్టుకున్నాడు, రాజ్యం పోగొట్టుకున్నాడు, అయినా కూడా సత్యం చెప్తూనే ఉన్నాడు. ఎందుకు? ఆ విలువకి తను ఇచ్చే ఇంపార్టెన్స్ అలాంటిది. చెప్పినప్పుడు చెక్కుతూ ఉన్నారు చెక్కుతూ ఉన్నారు అంటే ఏంటి, పరీక్షలు వస్తూ ఉన్నాయి జీవితంలో. వచ్చినా కూడా తన సత్యాన్ని వదిలిపెట్టాడా? లేదు. ఎందుకు? ధర్మం కోసం ఏం కావాలి, ముందు సత్యం ఫాలో అయ్యాక నా ధర్మం ఏంటో నేను అదే చేస్తాను. రాముడు కూడా అంతే, రామో విగ్రహవాన్ ధర్మః అని మనం అనుకున్నట్టుగా రాముడు చేసిన పని ధర్మం, ఇంకా అసలు మనం చూసుకోకర్లా, ఆయన చేశాడంటే ధర్మం. ఎందుకంటే ఇలాంటి కాంటెక్స్లో రామాయణం గురించి మనం వింటున్నప్పుడు చదువుతున్నప్పుడు కూడా మరి ఇప్పుడు కనుక ఒకవేళ రావణాసురుడు సరే అది అయిపోయాక విభీషణుడు రావణాసురుడు గనక గెలిచి ఎవరికి రాజ్యం ఇవ్వాలి అలాంటివి వచ్చినప్పుడు కూడా ఎటువంటి క్లారిటీ ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా రాముడు ఏం చెప్పాడండి, నాకేం ప్రాబ్లం లేదు, ఇప్పుడు ఈ గెలిచిన రాజ్యాన్ని కూడా నేను విభీషణుడికి ఇచ్చేసి నేను అక్కడికి వెళ్ళిపోతాను, ఆ రాజ్యాన్ని భరతుడికి ఇచ్చాను నాన్నగారి ఆదేశానుసారం, ఇక్కడ రాజ్యాన్ని కూడా నేను విభీషణుడికి అప్పచెప్పి నేను వెళ్తాను అని, అంత క్లారిటీ. అలాగే ధర్మబద్ధంగా ఏం చేయాలో అదే చేస్తాడు రాముడు. ఆ ధర్మాన్ని పట్టుకోవడం అనేది రెండోది. అంటే మనకు ఎన్నో కష్టాలు ఎన్నో టెస్టులు రావచ్చు, కానీ వచ్చినా కూడా ధర్మాన్నే ఫాలో అవుతూ ఉండగలగడం, నొప్పి కలిగింది కదా అని అడ్డదారులు షార్ట్ కట్స్ వెళ్లకుండా ధర్మ మార్గంలోనే వెళ్ళడం అనేది రెండో సూత్రం మనకి బోధిస్తుంది సాధనా మార్గంలో.